Hi hello everyone, welcome back to my channel. ఈరోజైతే నా స్టైల్లో కిచిడి అయితే చేస్తున్నా అండి. ఎలా చేస్తున్నానో చూసేయండి. పక్కా ఇలా ట్రై చేయండి, సూపర్ అంటే సూపర్ టేస్టీగా వస్తుంది. ఫస్ట్ అయితే నేను 1.5 గ్లాస్ అయితే రైస్ తీసుకున్నా. నెక్స్ట్ వచ్చేసి కందిపప్పు కూడా తీసుకున్నా అండి కొంచెం. మీరు ఈ కందిపప్పు ప్లేస్లో పెసరపప్పు తీసుకున్నా కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఇవి రెండు కొంచెం ఒక 3 టైమ్స్ దాకా వాష్ చేసేసుకోవాలి నీట్గా. వాష్ చేసేసుకున్న తర్వాత కొన్ని అయితే వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసేసుకొని పక్కకి నానబెట్టేసుకోవాలి. ఎందుకు ఇలా నానబెట్టుకోవాలంటే తొందరగా కుక్ అయిపోతుంది కాబట్టి పప్పు రైస్ అనేది బాగా ఉబ్బిపోతుంది కదా, తొందరగా కుక్ అవుతుంది. అందుకే కొన్ని వాటర్ పోసుకొని పక్కకైతే నానబెట్టేసుకున్నా. నెక్స్ట్ మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే క్యారెట్ అండ్ బీన్స్, బఠానీ, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవైతే తీసుకున్నా. తర్వాత కుక్కర్ పెట్టేసుకొని ఒక మనకు కావాల్సిన ఆయిల్ అయితే వేసుకోవాలి. నేనైతే ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ అయితే తీసుకున్నా. చూస్తారు కదా, ఆయిల్ బాగా హీట్ అయిపోయినాక కొంచెం అయితే జీలకర్ర వేసిన, అలాగే కొన్ని ఆవాలు కూడా వేసిన. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిపోయినాక ఒక 3 దాల్చిన చెక్క అయితే తీసుకున్నా. ఇది కూడా వేసిన తర్వాత కొంచెం ఫ్రై అయిపోయినాక 4-5 లవంగాలు కూడా తీసుకున్నా అండి. అండ్ తర్వాత వచ్చేసి బగారాకు కూడా తీసుకున్న 2. ఇవి ఎందుకంటే ఫ్లేవర్ సూపర్ ఉంటుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇవి పక్కా అయితే వేయండి, సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ ఇవి ఫ్రై అయిపోయినాక మనం ఆల్రెడీ కట్ చేసుకొని పక్కకు పెట్టేసుకున్నాం కదా, 4-5 పచ్చిమిర్చి అండ్ ఆనియన్ అయితే వేసాను. ఇవి కొంచెం ఫ్రై అయిపోయినాక బఠానీ అండ్ క్యారెట్ కూడా వేసాను. ఇవి కూడా కొంచెం ఫ్రై అవ్వాలి. నెక్స్ట్ వచ్చేసి బీన్స్ కూడా వేసిన. మళ్ళీ ఒకసారి కలిపెట్టేసేసుకొని ఇందులోకి సరిపడా మనమైతే కొంచెం అయితే సాల్ట్ తీసుకోవాలి. రైస్కి సరిపడా సాల్ట్ వేసేసేయాలి. వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలబెట్టేసుకోవాలి. చూసారు కదా, కొంచెం ఫ్రై అయితే కావాలి. ఫ్రై అయిపోయినాక లాస్ట్లో కొంచెం అయితే పసుపు వేయాలి. కలర్ వస్తుంది కదండి, ఫుడ్ కలర్ అవి వేసే బదులు పసుపు వేస్తే సూపర్గా ఉంటుంది, కలర్ వస్తుంది కాబట్టి పసుపు అయితే వేసేయండి. మళ్ళీ ఒకసారి కలిపెట్టేసుకున్న తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేయాలి కదా. నేను చూడండి కొత్తిమీర అయితే మేమైతే బయట నుంచి అయితే కొనకరాము. ఇలాగే 3-4 కుండీలలో అయితే నేనైతే ఇందులో ఇట్లానే పెంచుతా. చూడండి ఎట్లా వచ్చిందో కొత్తిమీర, సూపర్గా ఉంటుంది. మనం ఇంట్లో ఫ్రెష్గా పండించిన కొత్తిమీర వేసుకుంటే ఏదైనా కూరగాయలైన పరంగా ఏమైనా వేసుకుంటే బాగుంటుంది. స్మెల్ అయితే సూపర్గా వస్తుందండి. బయట దానికంటే మనం ఇంట్లో వేసిన కొత్తిమీర బాగుంది. నాకు కావాల్సినంత కొత్తిమీర అయితే తీసుకున్నా. సో లాస్ట్లో వేసేసిన కొత్తిమీర మళ్ళీ ఒకసారి కలిపెట్టేసుకోవాలి. ఇవన్నీ బాగా కొంచెం ఒక 2 మినిట్స్ దాకా ఫ్రై అయిపోవాలి. ఫ్రై అయిన తర్వాత మనం రైస్ ఏ గ్లాస్తో తీసుకున్నామో అదే గ్లాస్ తోటి వాటర్ అయితే పోసుకోవాలి. నేను 1.5 గ్లాసు రైస్కి 2.5 గ్లాస్ అయితే వాటర్ అనేది తీసుకున్నా. వాటర్ తీసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలబెట్టేసుకొని ఈ బాగా మసలాలండి, హీట్ ఎక్కాలి వాటర్ అనేది. చూస్తున్నారు కదా, ఇలా ఉన్నప్పుడు మనం ఆల్రెడీ పప్పు అండ్ రైస్ వాష్ చేసేసుకొని పక్కకు పెట్టేసుకున్నాం కదా, ఇవైతే ఇందులోకి వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత విజిల్ అనేది ఎంబటనే పెట్టొద్దండి. ఇలా ఉడుకుతున్న ప్రాసెస్లోనే మనం విజిల్ అనేది పెట్టేయాలి, తొందర కుక్ అయిపోతుంది. చూసారు కదా, నేనైతే విజిల్ అనేది పెట్టేసిన. ఒక 3 విజిల్స్ వచ్చిన దాకైతే ఉంచిన. ఈ 3 విజిల్స్ వచ్చినాక ఉంచిన. హాఫ్ అండ్ మంచిగా ఒక్క రైస్ కూడా కొంచెం కూడా విరిగిపోకుండా మస్తు కుక్ అయిపోయింది. చూస్తారు కదా మీరే ఎంత బాగా కుక్ అయిపోయిందో. మీరు కూడా ఇలా ట్రై చేయండి, మంచిగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.